హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. July first నెలలో మొదటి రోజు. ఈ జూలై నెలంతా మీ దగ్గర డబ్బు ఉండటానికి, ఎటువంటి ధనపరమైన సమస్యలు లేకుండా ధనం సమృద్ధిగా వచ్చి చేరటానికి ఈ టెక్నిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టెక్నిక్ని యూజ్ చేయటానికి ఎలాంటి రూల్స్ లేవు. మీరు ఈ మెథడ్ని ఎక్కడైనా ట్రై చేయవచ్చు. జాబ్ చేసే చోటైనా, వర్క్ చేసే చోటైనా, బిజినెస్ చేసే చోటైనా, హాస్టల్లో అయినా, టెంపుల్లో అయినా, ఇంటి దగ్గరైనా, ఎక్కడైనా ట్రై చేయవచ్చు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. July 1st ఈ రోజు రాత్రి పన్నెండు గంటల్లోపు ఎప్పుడైనా చెయ్యండి. వీడియో లేటుగా చూసామన్న వాళ్ళు జూలై ఫిఫ్త్ లోపైనా చెప్పండి. మీరు చక్కగా రిలాక్స్ అవ్వండి. ఒక్క ఐదు నిమిషాలు ఈ వన్ లైన్ చెప్తే చాలు. ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ చెప్పండి. ఆ పవర్ఫుల్ వన్ లైన్: ఈ జూలై నెలంతా నాకు అపరిమితమైన ధనం వేగంగా వచ్చి చేరుతుంది. ఈ జూలై నెలంతా నాకు అపరిమితమైన ధనం వేగంగా వచ్చి చేరుతుంది. ఈ జూలై నెలంతా నాకు అపరిమితమైన ధనం వేగంగా వచ్చి చేరుతుంది. అపరిమితం అనేది ఒక switch word టైప్. అతి వేగం, అపరిమితం అనే వర్డ్స్ చాలా పవర్ఫుల్ అనమాట. అఫర్మేషన్ రోజు మీరు ఈ విధంగా చెప్పవచ్చు, లేదా ఈ రోజు ఒక్క ఫైవ్ మినిట్స్ చెప్పండి. మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత అయినా, మధ్యాహ్నమైనా, రాత్రి పడుకునే ముందైనా ఈ వన్ లైన్ని ఒక్కసారైనా చెప్పండి. ఈ జూలై నెలంతా నాకు అపరిమితమైన ధనం వచ్చి చేరుతుంది అని చెప్పి చూడండి. ఈ నెలంతా మీకు ధనపరమైన సమస్యలు ఉండవు. స్వస్తి.